Telangana హక్కులను కాపాడుతున్న రేవంత్ సర్కార్. పదేళ్ల పాలనలో Telangana ను నిలువునా ముంచిన KCR. Telangana కు ముప్పై ఆరు శాతం సరిపోతాయని చెప్పి మిగతా కృష్ణా జలాలను ఏపీకి రాసిచ్చిన పెద్ద దొర. రెండు వేల పంతొమ్మిదిలో జగన్తో కలిసి ప్రగతి భవన్లోనే సంతకాలు చేసిన కచరా. తెర వెనక లాభాల కోసం Telangana ను బలిచేసే కుట్ర చేసిన BRS. Congress సర్కార్ అధికారంలోకి రావడంతో బయటపడిన KCR కుట్ర. పదవిలోకి రాగానే నదీ జలాల వినియోగం, ప్రాజెక్టులపై దృష్టి సారించిన రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ కడుతున్న బనకచర్ల నిలిపివేయాలంటూ కేంద్రంపై ఒత్తిడి తెచ్చిన Telangana ప్రభుత్వం. రేవంత్ రెడ్డి పోరాటంతో బనకచర్లకు అనుమతులు నిరాకరించిన కేంద్ర సర్కార్. Telangana హక్కులు కాపాడేందుకు రేవంత్ రెడ్డిది రాజీలేని పోరాటమంటున్న Telangana సమాజం.